హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మన విద్యార్థులందరికీ డైలీ షెడ్యూల్ ప్రతిరోజు చదివి క్లాస్ విని ఎగ్జామ్ రాసి ఇలా ఎగ్జామ్ వరకు కూడా కంటిన్యూగా ప్రిపరేషన్ చేసే ఒక ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటర్షిప్ అనేది మనం స్టార్ట్ చేసాం. మరి చాలా నోటిఫికేషన్లు వస్తున్నాయి. Already high court, district court notification వచ్చింది, హైకోర్టు త్వరలో వస్తుంది. అదేవిధంగా ఎండోమెంట్ నోటిఫికేషన్ వస్తుంది, ఫారెస్ట్ సర్వే వస్తుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బీట్ ఆఫీసర్, అలాగే సెక్షన్ ఆఫీసర్. నెక్స్ట్ అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు వస్తాయి, అలాగే ఆర్ఆర్బీ నోటిఫికేషన్. మరి ఇవన్నింటికీ కూడా ఇంటిగ్రేటెడ్గా చదవాలి. అందులో మీ aim group two, group one main, వీటన్నిటినీ సాధిస్తూ ఒకే ఫీజుతో అన్నింటినీ ఒక ఇంటిగ్రేటెడ్గా ఒక సిస్టమేటిక్గా సాధించే విధంగా ఒక ప్రణాళిక వేశాం. ఆ ప్లాన్లో భాగంగా ఈ యొక్క కోర్సు కోసం నేను వివరిస్తాను. మరి ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఏ విధంగా మన యాప్ ఫాలో అవ్వాలి. సో మన యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీరు ఏదైతే కోర్సు ఉందో చూడండి, ఇక్కడ ఎఫ్ఎస్ వన్ కోర్సు ఉంటుంది, అది కూడా ఫైవ్ థౌజండ్ పెట్టాం. అలాగే ఎండోమెంట్, అలాగే court, endowment four thousand, court three thousand, ఈ విధంగా మనం పెట్టాం. అయితే కోర్టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, పదిహేను వందల రూపాయలకే మనం అందిస్తున్నాం. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ లాంగ్ టర్మ్ అని ఒకటి పెట్టామండి. ఇందులో ఈ కోర్స్ తీసుకుంటే రాబోయే ఎండోమెంట్, ఎఫ్ఎస్ఓ, ఎఫ్పిఓ, అలాగే group two long term, next A P P S C general studies, next అదేవిధంగా ఆర్ఆర్బి కానివ్వండి, కంప్లీట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అన్నింటినీ కూడా ఇదే కోర్సులో మనం అందిస్తాం. సో దీన్ని ఎలా ఫాలో అవ్వాలి, అసలు మనకి ఏ విధంగా ఫాలో అవ్వాలి, మన యాప్ ఎలా ఫాలో అవ్వాలి మనందరికీ తెలుసు సార్. రాష్ట్రంలో లైవ్ క్లాసులు నేరుగా ఆఫ్లైన్ వల్ల అందిస్తున్న ఏకైక సంస్థ మన RS Reddy INSTITUTE. ఎందుకంటే మన గ్రూప్ టూ మెయిన్స్ ప్రిలిమ్స్లో కూడా మీరు చూసారు, క్లాస్ ఉంటుంది, క్లాస్ విన్న తర్వాత మెటీరియల్ మనం పీడిఎఫ్ పెడతాం, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చదివి ఎగ్జామ్ రాయడం. జూన్ ఒకటి నుంచి ఎగ్జామ్ షెడ్యూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మరి ఎలా సార్, ఇక్కడ మన యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఇగోండి లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ కోర్సు అని ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ కోర్సుని రెండు సంవత్సరాల వ్యాలిడిటీ, ఒకవేళ అప్పటికి exam group two long term ఉద్దేశంతో మనం పెట్టాం, ఆ ఎగ్జామ్ అవ్వకపోతే ఆరు నెలలు ఫ్రీగానే ఎక్స్టెన్షన్ ఇస్తాను, రెండున్నర సంవత్సరాలు అనమాట. ఓకే, ఐదు నెలలు మంత్కి వెయ్యి రూపాయలు పే చేస్తే ఆటోమేటిక్గా ఫుల్ వ్యాలిడిటీ వచ్చేస్తుంది. ఇది చేసిన తర్వాత వన్ ఇన్స్టాల్మెంట్ చేస్తే మంతల్లా మీరు చూడొచ్చు, నచ్చితే మీరు కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే లేదు. సో ఖచ్చితంగా ఇంతవరకు నైంటీ నైన్ పర్సెంటేజ్ యాప్ తీసుకున్నారు, కంటిన్యూ చేశారు తప్ప డ్రాప్ అవ్వలే. ఎందుకంటే మన షెడ్యూల్స్ అంత బాగుంటాయి. మరి కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుందని మీరు ఆ కంటెంట్ అనేది ఓపెన్ చేస్తే మనకి ఓవరాల్గా క్లాసెస్ అన్ని వస్తాయి. ఇక్కడ బెనిఫిట్ ఏంటి సార్ అంటే ఒకసారి చూద్దాం ఏంటి, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి మన యాప్లో. ఓకే, మరి ఫ్యాకల్టీ మీకు తెలుసు, మరి ఉమామహేశ్వరరావు గారు ఇండియన్ హిస్టరీ బ్యాచ్ క్లాసులు ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా రమేని దేవేంద్ర సార్ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ రమే మన రమేష్ నాయుడు గారు కానివ్వండి, ఎంపీడీ గ్రూప్ వన్ ఆఫీసర్ రామకృష్ణ గారు, అందరు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి.
అయితే ఏంటి మనకి ప్లస్ అంటే చూడండి, పాత అంటే లాస్ట్ మొన్న గ్రూప్ టూకి ఏవైతే క్లాసులు అయ్యావో అవన్నీ రికార్డ్స్ కూడా మీకు ఉంచుతాం అందుబాటులోకి. ఎందుకంటే మీరు ఏదైనా వేగంగా వేగంగా చూడాలనుకుంటే అవి చూసుకోవచ్చు. లేదు సార్ మేము లైవే ఫాలో అవ్వాలంటే ఇగోండి లైవ్ అనే ఒక క్లాసులు పెడతాం. ప్రజెంట్ కోర్ట్ అవుతుంది, ఆ కోర్ట్ అనే ఒక ఫోల్డర్ ఉంటుంది. అలాగే ఎండోమెంట్ వచ్చినట్టే ఎండోమెంట్ అనే ఒక ఫోల్డర్ ఉంటుంది. ఎఫ్ఎస్ఓ అంటే ఎఫ్ఎస్ఓ ఫోల్డర్ ఉంటుంది. కామన్గా జనరల్ స్టడీస్ అన్నీ కూడా ఒక దగ్గర ఉంటాయి. రిమైనింగ్ సబ్జెక్ట్ వారీగా ఇప్పుడు కోర్టు అని ఉందనుకోండి, కోర్టు క్లాసెస్. సో ఈ ఈ యొక్క ఇంటిగ్రేటెడ్లోనే కోర్టు క్లాసెస్ ఏంటి ఉంటాయి చూడండి. కంప్యూటర్ అసిస్టెంట్స్ అని చెప్పి కంప్యూటర్ గురించి కూడా చెప్పించాం. అలాగే జీకే కరెంట్ అఫైర్ నేనే తీసుకున్నాను. ఇగోండి ఈ క్లాసెస్. ఇంగ్లీష్, ఇగోండి ఇంగ్లీష్ భాస్కర్ సార్ అని చెప్పి స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ అండి, స్కూల్ అసిస్టెంట్. అతని క్లాసులు మనకి ఇప్పుడు అవుతున్నాయి ఇంగ్లీష్. ఓకే, ఈ విధంగా ఈ కంటెంట్ అనే దాంట్లో ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయండి కంటెంట్లో. ఓకే, మరి అదేవిధంగా ఇంకా మనకి కావాల్సిన ఏంటి సార్ అంటే ప్రాక్టీస్ టెస్ట్లు. ఆల్రెడీ మనం ఏవైతే టెస్ట్లు మనం ఇంతకు ముందు పెట్టామో ఆ టెస్ట్లన్నీ కూడా ఇందులో ఉంటాయి. మొత్తం టెస్ట్లన్నీ కూడా ఇందులో ఆల్రెడీ ఉంచాం. ఓకేనా? మరి అదేవిధంగా చూస్తే గ్రూప్ టూకి సంబంధించి గత మనం ఏవైతే చేసామో ఏపీ హిస్టరీ, ఎకానమీ, ఓకే, అదేవిధంగా పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, మరి అదేవిధంగా history, Indian history, mathematics, geography, current affair, Indian society, అన్ని క్లాసులు కూడా మీకు అందుబాటులో ఉంచుతాం. వీటితో పాటు మరలా లైవ్ క్లాసులు అవుతాయి. అయితే ఎలా ఫాలో అవ్వాలి? ఈరోజు క్లాస్ అవుతుందండి. ఆ క్లాస్ని మనం ఇక్కడ ఏదైతే ఫోల్డర్ చెప్పామో ఆ ఫోల్డర్లో మనము పెడతాం. ఆ క్లాస్ మీరు వింటారు. మనకి మెటీరియల్ అనేది ఉంటుందండి. ఇగోండి ఇక్కడ మన మెటీరియల్ కూడా దేనికి దానికి మెటీరియల్. సపోజ్కి మీరు ఇప్పుడు ఇది పాలిటీ ఉందనుకోండి, ఈ పాలిటీకి సంబంధించి మెటీరియల్ ఇగోండి ఇక్కడ వీడియోస్, అక్కడ మెటీరియల్ ఉంటుంది. సో ఆ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు, ఆ మెటీరియల్ చదువుతారు. ఎగ్జామ్, మరి ఎగ్జామ్ వచ్చేసరికి ఇక్కడ బ్యాచెస్ అని ఉంటుందండి. మీరు జాయిన్ అయిన తర్వాత ఆ బ్యాచెస్లో మీరు లేకపోతే మాకు నెంబరు అదే మేము యాడ్ చేసేస్తాం, లేకపోతే ఆ నెంబర్ పెడితే ఇక్కడ యాడ్ చేస్తాం. మీరు ఏ బ్యాచ్ అయితే ఆ బ్యాచ్లో డైలీ ఎగ్జామ్ ఉంటుంది. వన్ డేలో ఎప్పుడైనా రాయొచ్చు. అది రాయకపోయినా మరలా కంటెంట్లో పెడతాం. అర్థమవుతుందండి? ఈ విధంగా డైలీ షెడ్యూల్ అండి, డైలీగా ఈ షెడ్యూల్ని కంప్లీట్గా ఇస్తూ మీ అందరికీ కూడా చూడండి సార్, ఇది కంటెంట్ అనే ఫోల్డర్కి వెళ్ళాలి. స్టోర్ అనే దానిలోకి వెళ్తే అక్కడ కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్లోనే మొత్తం కంప్లీటెడ్గా ఇప్పుడు ఈ ఈ మెంటర్షిప్లో అయితే పాత వీడియోలు పెడుతూ అదేవిధంగా కొత్త క్లాసెస్ ఏవైతే ఉన్నాయి, ఇండియన్ హిస్టరీ ఉమా సార్ ఉన్నారు, ఆ క్లాస్ ఏ రోజు అయిందో ఆ రోజు మనం పెడతాం. నా కరెంట్ అఫైర్ అవుతుంది, నెక్స్ట్ ఇండియన్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ఏదైతే క్లాసెస్ ఉన్నాయో ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఎండోమెంట్కి ఇక్కడ అద్భుతమైన ఫ్యాకల్టీని తీసుకొచ్చాం. మరి మైథాలజీలో అద్భుతమైన పరిప పరిజ్ఞానం గల వ్యక్తిని తీసుకొచ్చాం. అతని యొక్క క్లాస్ స్టార్ట్ అవుద్ది, అక్కడ ఒక ఫోల్డర్ ఉంటుంది. ఓకే, దానికి మెటీరియల్ అంతా అందులో పెడతాం. మీకు ప్రింట్ ఆప్షన్ కూడా మేము ఇచ్చాం. ఈ విధంగా డైలీ మీరు చదివితే ఒకటే గుర్తుంచుకోండి, చెప్పాను మీరు ఏంటి సార్ అంటే ఫలితం ఆశించకండి, మీ ప్రయాణం మీరు చేయండి, మీ మీద మీరు నమ్మకంతో చదవండి, సంస్థ మీద నమ్మకంతో చదవండి. మీకు మొత్తం క్లాసులు, మెటీరియల్, ఎగ్జామ్స్ అందించే బాధ్యత మాది, చదివే బాధ్యత మీది. ఖచ్చితంగా ఉద్యోగం సాధించండి. ఓకేనండి. మరి పేమెంట్ ప్రాసెస్లో కూడా ఇక్కడ ఉండే పేమెంట్ చేసేటప్పుడు డైరెక్ట్గా పేమెంట్ అనే దానికి ఇక్కడ బై now అని వెళ్ళకూడదు. బై now అని కాకుండా ఇక్కడ పే ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ ఇన్స్టాల్మెంట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. పే ఇన్ ఇన్స్టాల్మెంట్ అని ఉంటుంది. ఈ పే ఇన్ ఇన్స్టాల్మెంట్ని మీరు ఓపెన్ చేసుకోవాలి. సో మంత్లీ థౌజండ్ రూపీస్ లెక్క ఫైవ్ మంత్స్ మీరు చేసినట్టయితే two and half years, two years వస్తుంది. ఒకవేళ అప్పటికి ఎగ్జామ్స్ అవ్వకపోతే ఒక సిక్స్ మంత్స్ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తాం. ఈ ఆఫర్ సెవెన్ సెవెన్ డేస్ మాత్రం ఉంచుతున్నామండి. తదుపరి గ్రూప్ టూ గ్రూప్ టూ ఎండోమెంట్కి endowment, group one group one group one batch కూడా స్టార్ట్ చేస్తున్నాం. మన ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా అందిస్తున్నామండి. వాళ్ళు రిసీట్ పెట్టినట్టయితే వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా చెప్తాం. సో బాగా చదివి కష్టపడి మంచి ఉద్యోగం సాధించండి. మీ R S Reddy sir. Thank you.